అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. మిత్రులతో సఖ్యతగా వ్యవహరించాలి. కోప ఆవేశాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగమునందు పని ఒత్తిడి అధికం ఉండును. నమ్మిన వారి వలన సమస్యలు ఏర్పడగలవు. ఇతరులతోటి వాగ్వాదాలకు దూరంగా ఉండవలెను. కుటుంబం నందు ప్రతికూలత వాతావరణం ఏర్పడుతుంది. రాహువు బుధుల కలయిక సింహరాశి వారికి ఆదాయ లాభాలను పెంచుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అప్పుల సమస్యలు తీరే అవకాశం ఉంది. పదవిలో ఉన్న వారికి అనుకూలమైన ప్రయోజనాలు మరియు పదోన్నతులు లభిస్తాయి. ఔషధాల, ఆసుపత్రుల రంగాల ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆహార నియమాలు పాటిస్తారు. ఆరోగ్యం బీమా గురించి ఆరా తీస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. గతంలోని పెట్టుబడులకు ప్రతిఫలాలు పొందుతారు. బంధువుల సహకారం లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఆస్తి తగాదాలు కొంతమేర పరిష్కారం అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఊరట లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలుపంచుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యంగా ఉంటారు. విహారయాత్రలు చేపడతారు. విందు వినోదాలకు హాజరవుతారు. సూర్య ఆరాధన మేలు చేస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. మీ అదృష్ట రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.